శివాయ నందవయ్య, శివనంటే శివునికి పేరు నందవయ్య, బ్రహ్మంటే విష్ణుకు పేరు నందవయ్య, ముదాంబరికి పేరు నందవయ్య, ఆది కాలము నాడు పుట్టిన నాడగల కూర్చున్నవయ్య, నందవయ్య, గణాదుల అధిపతి నందవయ్య. నా కన్న తండ్రి శంకరుడా నీ పాద పాదానికి 10,000 శరణు. నా కన్న తల్లి పార్వతీదేవి నీ పాద పాదానికి 10,000 శరణు. జడలు పుట్టిన జాలాది గంగ నీకు 10,000 శరణు. అక్క ఆండాలమ్మ నీకు 10,000 శరణు. చిన్నక్క ఆదిలక్ష్మి నీకు 10,000 శరణు. కింద వారి సీమలకు 10,000 శరణు. మీద వారి పక్షులకు 10,000 శరణు. అందరికీ ఆకాశ.
అమ్మా, మీకు అన్ని చేసినాం తల్లి. అన్ని రకాలైనటువంటి పూజలు గత 9 రోజులుగా అన్ని పూజలు చేస్తున్నాం తల్లి. మమ్మల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది తల్లి. మమ్మల్ని మీరు శాంతించి మమ్మల్ని తప్పక కాపాడాలి తల్లి.
నేను కాళినై వెలిసిన, సింహవాహినై వెలిసిన, నాకు ఆనందంగా సంతోషంగా మీరు అందించిన పూజలు నేను అందుకున్నాను బాలుడా. సంతోషమే, ఆనందమే.
అమ్మా,
నేను పొలిమేర చుట్టూ తిరుగుతూనే ఉన్నా, నా పిల్లలను నేను కాపాడుకుంటూనే ఉన్నా. కానీ మీరు చేసిన పాపాల వల్లనే ఈ దుష్ట ఆలోచనలు, దుష్ట బుద్ధులు జరుగుతున్నాయి రా బాలుడా.
అమ్మా, మీరు ఏం పూజ
మత్తు పదార్థాలు తీసుకొని తల్లిదండ్రికి లేకుండా కన్న పిల్లలకు లేకుండా పోతున్నారు కదరా బాలుడా. అది మీరు చేసుకున్న పాపము, నేను చెప్పినది కాదు బాలుడా.
అమ్మా, అమ్మా, మీకు ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం తల్లి. మా ఆడపడుచులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు తల్లి. మీరు చెప్పిన క్రమంగా మేము పూజలు చేయడానికి సిద్ధంగా, ఏం చేయమంటే చేస్తాం సిద్ధంగా ఉన్నాం తల్లి. మీరు మమ్మల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. మీరు ఏం చేయమంటే చేస్తాం సిద్ధంగా ఉన్నామమ్మా.
ఆనందము, సంతోషము. నాకు గడప గడప నుంచి సాకలు రావాలి, యాపరిళ్ళతోటి సాకలు పెట్టాలి, పప్పు బెల్లాలు వాయినాలు ఇచ్చుకోవాలి. శుక్రవారము, మంగళవారము, గురువారం రోజు పసుపొట్టులు ఇచ్చుకొని ముత్తైదువులు నా దగ్గర వచ్చి ఆరతి ఇచ్చి వాళ్ళ ఇంటి శాంతి కోసము వేడుకోవాలి వాళ్ళు.
తప్పకుండా తప్పకుండా చేస్తామమ్మా, నువ్వు చెప్పింది అన్నీ చేస్తామమ్మా. అమ్మా, ఈ దేవాలయ విస్తరణ గురించి చెప్పండి అమ్మా. చాలా సంవత్సరాల నుండి పెండింగ్ ఉంది. మీరు మాకు శక్తి ఇస్తేనే మేము కట్టగలుగుతామమ్మా. ఖచ్చితంగా ఈ సంవత్సరం అన్నా ఈ దేవాలయ విస్తరణ కావాలమ్మా. మీరు మమ్మల్ని ముందుంచి నడిపించాలి తల్లి.
నేనున్న దగ్గరనే ఉంటా బాలుడా, నన్ను మాత్రం ఎక్కడ కలపకూడదు. మీరు నచ్చినట్టు విధంగా, మీరు ఆలోచన చేసిన విధంగా, మీరెంత పెద్దగా చేసుకుంటే అది మీ బాధ్యత. కానీ నేను ఎక్కడున్నానో అక్కడనే ఉంటా. మీరు చేసే ఆలోచనకు నేను దారి చూపిస్తా, అడిగేసట్టు చేస్తా, మీకు ఆలోచన ఇస్తా, తోడు నీడ కలలో నీడలు వచ్చి అన్ని చూపిస్తా బాలుడా.
తప్పకుండా మీరు తప్పకుండా తల్లి, మీరు మీ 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 జాగాలనే ఉంటారు. చుట్టుముట్టు ఈ ఇండ్లు ఇస్తలేరు తల్లి, వాళ్ళకు మనసు కలిగి తల్లి, మనసు కలిగించి వాళ్ళకి మీకు ఇచ్చేటట్టు చేయండి అమ్మా. తొందరగా ఇస్తా, ఎందుకంటే లక్షలాది జనాలమ్మా. నిన్న మాత్రం విసుకేస్తే రాసినంత జనం ఉన్నదమ్మా. ఈ 10-11 రోజుల నవరాత్రి ఉత్సవాల్లో లక్షల జనాలు వచ్చిర్రమ్మా మీ అమ్మవారి మీ దర్శనం కోసము. మీరు వాళ్ళ మనసు కలిగించి వాళ్ళు ఇంటి చుట్టుముట్టు అన్నీ కూడా క్లియర్ చేయండి అమ్మా. మేము తొందరగా ఈ సంవత్సరం చేయాలి తల్లి.
నీకు కాకుండా ఈ పొలిమేరలో ఉన్న వాళ్ళందరి ఆలోచన కూడా అదే బాలుడా. కానీ సమయం సందర్భము వస్తేనే అవుతుంది కదా.
అమ్మా, మన భారతదేశానికి ఈ ఉగ్రవాదుల దాడి నుంచి మమ్మల్ని రక్షించాలి తల్లి. ఈనాడు చూస్తున్న అమాయకులు బలవుతున్నారు, దాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది తల్లి. దానికి మేమేం చేయడానికైనా మా భక్తులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, దాని గురించి చెప్పండి అమ్మా.
దుర్మార్గులు దుష్టులు వాళ్ళు చేసింది వాళ్ళే అనుభవిస్తారు. నా పిల్లలను నేను కాపాడుకుంటూ వస్తున్నా. నా కొడుకులు అందరూ, నా ఆడబిడ్డలు అందరూ కలిసి దుర్మార్గులను దుష్టులను పారదోలి నా ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది నాకు సంతోషము. ఎవరేమి చేసినా ఏమి కాదు, నేను ముందున్నా. సింహవాహినే వెలిసిన, కలకత్తా కాళినే వెలిసిన, ఉజ్జయిని మహాకాళినే ఉన్నా. నేను ఈ దేశంలో చేసిన పూజలు అందువల్లనే నేను మన ప్రపంచాన్ని మన దేశాన్ని కాపాడుకుంటూ వస్తున్నారా బాలుడా.
అమ్మా ధన్యవాదాలు తల్లి. ఈ అతివృష్టి అనావృష్టి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి. ఈ వర్షాలు సరైన సమయంలో పడకపోవడం వల్ల పంటలు కూడా కనుక పండడం లేదు తల్లి. దానికి మేము ఏం చేయాలో చెప్పండి తల్లి.
వర్షాలు ఉన్నాయి, అన్ని కాలాలు అన్ని విధాలుగా నడుస్తూనే ఉన్నాయి. కానీ మీ దుర్బుద్ధి, మీ దురాలోచన, మీరు చేసుకున్న పాపాల వల్ల ఎక్కడి నుంచో పుట్టుకొస్తుంది, ఎక్కడనో తేలుతుంది బాలుడా. అయినా కానీ నేను కాపాడుతున్నా, ఎప్పుడేది ఇయ్యాలో అది ఇస్తున్నా, ఎవరిని ఎట్లా కాపాడుకుంటూ రావాలో అలా కాపాడుకుంటూ వస్తున్నా. మేమి భయపడకండి, నేనున్నాను. మీరు నాకు ఒక మాట చెప్పండి చాలు, నేను ముందు ఉండి మిమ్మల్ని ఏ విధంగా నడిపించాలో అలాగే నడిపించుకుంటూ వస్తా బాలుడా.
అమ్మా అమ్మా తల్లి, మన ముఖ్యమంత్రి Revanthreddy గారు ఈ దేవాలయం అభివృద్ధి కోసము 20 కోట్ల రూపాయలు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. వారి ప్రత్యేక నిధుల నుంచి తొందరగా ఈ దేవాలయం విస్తరణ పనులు మొదలయ్యా చూడండమ్మా.
ఎవరు చేసినా కానీ మంచి చేసిన వాళ్ళకు మంచి జరుగుతుంది బాలుడా, చెడు చేసిన వాళ్ళకు చెడు జరుగుతుంది. ఎంత మంచి ఆలోచన చేస్తే మీ పిల్లలు కూడా అంత మంచి ఆలోచన చేస్తారు. రాబోయే తరం కూడా ఆలోచనతోటి మంచి బుద్ధితోటి ఉండాలంటే మొదలు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళే మంచి ఆలోచన చేసి ముందడుగు వేస్తే మీ అనుకున్న పిల్లలు కూడా అలాగే ఆలోచిస్తారు బాలుడా.
అమ్మా, మా ముఖ్యమంత్రి గారు ఇంత మంచి పని చేసిండ్రు, వారిని వారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించమ్మా. తొందరగా ఆ ఫండ్స్ తొందరగా రిలీజ్ అయ్యి ఈ దేవాలయం పెద్దగా కావాలని చెప్పి భక్తులందరూ కూడా కోరుకుంటున్నారు.
నా పిల్లలను నేను ఎప్పుడూ ఆశీర్వదిస్తూ నడిపిస్తూ వస్తాను బాలుడా. ఏమి బాధపడకండి. ఎవరికి ఏమి ఇయ్యాలో, ఎవరికి ఏది తీసేయాలో నాకంటే ఎక్కువ మీకు తెలియదు కదా.
అమ్మా, మీ బోనాలు మాత్రం ఘనంగా చేస్తున్నామమ్మా. మీరు చెప్పినట్టు ఢిల్లీ నగరం మన బోనాల సంస్కృతి సాంప్రదాయం మీ వైభవం ప్రపంచం చాటే విధంగా అన్ని ప్రాంతాల్లో అద్భుతంగా చేస్తున్నామమ్మా. ఇంకా చేసే.